నిన్నటి తెలుగుదేశం పార్టీ సభ్యులు మర్రి రమణ గారు ఇచ్చినటువంటి కౌంటర్కి చాలా చక్కగా చైర్మన్ రాజేష్ అన్న గారు అయితేనేమి, సోదరుడు చంద్ర గారు చాలా క్లియర్గా చెప్పినారు. ఒకటే రాజేష్ అన్న చెప్పినట్టు ఆ యొక్క 3 కోట్ల పనులకు సంబంధించిన ప్రతి ఒక్క ఫోటో ఎవిడెన్స్తో ఉంది. ఈ కాపీ మీకు కూడా ఇస్తున్నాం, వాళ్ళకు ఇస్తాం. దాని మీద పోతే దాని అంత మ్యాటర్ వాళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన ఏమన్నాడు, మీ తాత దగ్గరికి నూరా, గాంధీ తాత కాడికి మేము వస్తా ఉన్నారు కదా, అక్కడికి ఎక్కడికి వద్దు, ఈ యొక్క 3 కోట్ల పనులలోనే మార్చరీ అనేది ఉంది, ఆ మార్చరీ దగ్గర నీకు గుండు కొట్టాలా, నువ్వు బతికున్న శవంతో సమానం. నువ్వు అన్నావు కదా గుండు కొట్టించుకుంటాను, ఇప్పుడు ఇచ్చినాం మేము, ఆ గుండు కొట్టించుకో. మేము ఆధారాలతో సహా కాంపౌండ్ వాళ్ళకి ఎంత, రోడ్స్కి ఎంత, బయోమెడికల్కి ఎంత, మెడివేస్ట్కి ఎంత క్షుణ్ణంగా ఇస్తున్నాం, ఇచ్చాం. ఎప్పుడైతే హాస్పిటల్ అనేది అక్కడ లేదో గ్రాంట్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత అప్పటికే అప్గ్రేడ్ హాస్పిటల్గా 100 పడకలుగా వచ్చింది. 26 కోట్ల శాంక్షన్ ఒకటి, 3 కోట్లు ఒకటి, 8 కోట్లు ఒకటి, సపరేట్ సపరేట్ ఫండ్స్. మంత్రి గారికి ఉన్న ఆలోచనను బట్టి చొరవతో ఏ విధంగా ఏ ఏ ఫండ్స్ నుంచి ఎలా తీసుకురావాలనే ఒక ఆలోచనతో దశల వారీగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం జరిగింది. 26 కోట్లు అనేది 100 బెడెడ్ హాస్పిటల్కి అయింది, 3 కోట్లు కాంపౌండ్ వాల్ ఇవన్నీ అయితే 8 కోట్లు పైన ఇంక్రీజ్ చేసుకోవడానికి అయింది. వాటన్నిటిని చక్కగా చేసుకోవడం జరిగింది. దీంట్లో మీ కడుపు అంటే ఏమో అర్థం కాలే. నిజంగా నువ్వు సరైన వ్యక్తి అయితే గతంలో కూడా చాలా మంది ఇట్లానే మంత్రివర్యుల మీద, మా రాజారెడ్డి అన్న మీద చాలా కామెంట్స్ చేసినారు. వాళ్ళన్నీ కూడా నెరవేర్చుకోలేదు, పోనీలేని వదిలేసినాం. నీ విషయంలో మాత్రం వదలం, ఖచ్చితంగా నువ్వు మార్చరీ దగ్గర వచ్చి గుండు కొట్టించుకోవాల్సిందే. అంతవరకు సోదరుడు మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు, ఎపిసోడ్ 2 అని. ఎపిసోడ్ 2కి ఆయన ఇప్పుడే ఆల్రెడీ వీడియో మళ్ళీ ఇంకోటి కామెంట్ పెట్టినంత, ఏదైతే ఆర్టీ యాక్ట్ అని ఒకటి ఉందో 10 రూపాయలు స్టాంప్ వేయడం, 100 రూపాయలు పేపర్లు ఖర్చు పెట్టడం, దాన్ని తీసుకొని మాట్లాడితే అవి మాట్లాడేటప్పుడు కూడా ఇచ్చిన పేపర్లను కూడా నువ్వు కరెక్ట్ గా చూసుకోలేని వ్యక్తివి నువ్వు. నీవు మాట్లాడుకుంటూ పోతే నీవు అన్ని చరిత్రలు దండిగా ఉన్నాయి. రైల్వే ఉద్యోగస్తుల తాలిబోట్లు ఎన్ని మీ ఇళ్లలో తాకట్టు ఉండేదంతా కూడా తెలిసిందే. రైల్వే సొమ్ములు వాడుకొని రైల్వే వాళ్ళని ఎంత ఎంచి వాళ్ళని ఎంత ఇబ్బందులు పడుతూ ఈ రోజు వరకు కూడా మీ ఇంట్లో గుమాస్తాగిరీలు చేయించుకుంటున్నారు వాళ్ళని. అదిగాక విద్యను అందించే వ్యక్తులు ఎలా ఉండాలనేది తెలుసుకోకుండా వాళ్ళ దాంట్లో కూడా ఉన్నాయి. నువ్వు ఎపిసోడ్ అంటున్నావు కదా, ఇంకా కిందికి దిగజారుకుంటూ పోతే నువ్వు ఎక్కడెక్కడ నీ కార్యకలాపాలు జరిగినాయి, ఎన్ని క్రైమ్ కేసులు ఉన్నాయి, ఎక్కడ నువ్వు జైలు జీవితం గడిపొచ్చినావు, దేని మీద బెయిల్ తీసుకున్నావు, ఎక్కడ ఫోర్జరీలు చేసి ఏ ఉద్యోగస్తుల్ని నువ్వు ఫోర్జరీ చేసి స్టాంపులు వాడుకున్నావు, వాటి నుంచి నువ్వేమేమి ఎదుర్కొన్నావు అన్ని కూడా మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముందుకు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం. తేటతెల్లం చేస్తాము. ఖబర్దార్, ఇంకొకసారి మంత్రివర్యుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మీరు వ్యాఖ్యలు చేయాల్సిందిగా కోరుతున్నాం. మామూలుగా చమ్మక్ చంద్ర జబర్దస్త్ గురించి చెప్పినావు కదా, నువ్వు బుడుబుక్కలోని కంటే ఘోరం. ఎవరి దగ్గర కొడతావు? ఉన్నారు కదా రెడ్డమ్మలు, వాళ్ళ గడవై అంబ పలుకు జగదమ్మ పలుకు అని నువ్వు ఆడ కొట్టడానికి, వాళ్ళ దగ్గర మొప్పు పొందడానికి ఈ బుడుబుక్కల యాక్షన్లు చేయొద్దు దయచేసి. ఇప్పుడే నిదర్శనం, విజయ థియేటర్ కి గేట్ ఇప్పుడు వరకు కూడా ఎందుకు మూసుకున్నావు? ఆ డోర్ ఓపెన్ కాకుండా రోడ్డు పెడితే ఎంత, దానికి ఎందుకు పెట్టుకున్నావు? నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఆస్తుల్ని ఎక్కడెక్కడ నువ్వు ఏదైతే ఆ యొక్క లోబడి అంటే విధులకు కండిషన్స్ కు లోబడి మీరు చూపించి తర్వాత దాన్ని అన్యాక్రాంతం చేసి దాన్ని అన్ని మార్చుకున్నాం. రాబోయే రోజుల్లో అన్నిటికీ గుణపాఠం చెప్పే రోజు ముందే ఖచ్చితంగా ఉంది. మా మంత్రివర్యులు ఇచ్చిన ఒక మంచి సందేశం సమాజానికి అందుతున్నటువంటి భావితరాల భవిష్యత్తుకైతేనేమి ఆయన యొక్క నడవడికను బట్టి మేము ఇంతలోనే మా పరిధి పెట్టుకొని ఉన్నాం. ఇంతకు మించిగానే ముందుకు పోతూ పోతే రాబోన్న రోజుల్లో చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.